ఒకానొక రోజున కంసుని తరపున పూతన అనే రాక్షసి అక్కడికి వచ్చింది. ఆవిడ బాలఘాతకి. ఆవిడ శిశువులను చంపగలదు. శిశువులు ఎక్కడ ఉన్నా తొందరగా పసిగట్టగలదు. ఆవిడ కామరూపిణి. రూపం మార్చుకుంటుంది. మార్చుకొని భవనమునందు ప్రవేశించింది. ఆమె శిశువులను చాలా గమ్మత్తుగా చంపుతుంది. చంపుతున్నప్పుడు చంపుతున్నానని తెలియకుండా చంపుతుంది. విషమును పాలలా ఇస్తుంది. అటువంటి పాలు త్రాగి శిశువులు మరణిస్తారు. అది ఆవిడకు ఉన్న శక్తి. ఆమె చంపేదానిలా కనబడదు, పెంచేదానిలా కనబడుతుంది. ఇప్పుడు ఆవిడ వచ్చి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయింది. ఆమె ఆకాశం నుండి వస్తున్నప్పుడే నందుని భవనంలో ఉన్న కృష్ణ పరమాత్మను కనిపెట్టింది. లోపల ఊయల దగ్గరికి వెళ్ళింది. పర్యంకము దగ్గరికి చేరింది. ఏ భావనతో చేరినా పరమేశ్వరుని దగ్గరికి చేరింది. ఆమె రాశీభూతమైన పిల్లవాని సౌందర్యమును చూసి, నేను సహజంగా రాక్షసిని, చాలా వికృతంగా ఉంటాను. కానీ ఇప్పుడు నా రూపమును మరుగుపరిచి చాలా అందమైన దానిలా వచ్చాను. ఈవిడ వస్తుంటే చరాచర ప్రపంచమంతయు నిండిపోయినవాడు, బాహ్యమునందు నిండిపోయినవాడు అయిన పరమాత్మకు ఈవిడ ఎందుకు వస్తుందో తెలుసు. కాలు చేయి పొట్ట కింద పడిపోతే తీసుకోవడం కూడా చేతకాని పిల్లవాడిలా జగత్తునంతా నిండి ఉండిన పరమాత్మ ఏమీ తెలియని వాడిలా లోపల నవ్వుకుంటూ ఒక దొంగ గుర్రు మొదలుపెట్టాడు. ఆమె దగ్గరకు వచ్చి చూసి ఎంత రాక్షసి అయినా ఆమె ఆ బాలుని అందమునకు వశపడిపోయింది. ఆమె తెలియకుండానే, నేను నీ అందమును తీసేయడానికి ఇంత అందంగా వచ్చాను, ఇంత అందగాడివి నా పాలు త్రాగితే ఎందుకు పనికి రాకుండా అయిపోతావని అంది. పూతన తెలియకుండా అలానే నలినదలాక్ష అని పిలిచింది. తామర రేకుల వంటి కన్నులు ఉన్న పిల్లవాడా, ఎంత అందంగా ఉన్నావురా! నా పాలు ఒక గుక్కెడు తాగావంటే ఇంత అందము చటుక్కున మాయమైపోతుంది. నా అందమేమిటో అప్పుడు చూద్దుగాని నీ అందానికి సార్థకత వస్తుంది, రా త్రాగు అని గబగబా ఉయ్యాలలో ఉన్న పిల్లవాడిని తీసుకొని ఒళ్ళు పెట్టుకొని స్తనం వాడి నోట్లో పెట్టబోతుంది. ఎక్కడో లోపల పనిచేసుకుంటున్న రోహిణీదేవి, యశోదాదేవి వారిని చూశారు. అయ్యయ్యో, అదేమిటి అలా మా పిల్లవానికి పాలిస్తున్నావు? మా పిల్లవాడు అన్య స్త్రీల క్షీరమును స్వీకరించడు, ఆగు ఆగు అంటున్నారు. ఆవిడ స్తన్యమంతా విషమే. ఒక్కసారి ఆ విషమును నోట్లో పెడితే చాలు అనుకుని గబగబా పిల్లవాడిని తీసి ఒడిలో పెట్టుకొని వాడి ముఖమును త్రిప్పి ఎలాగైనా సరే స్తనము నోట్లో పెట్టే ప్రయత్నం చేస్తుంది. కృష్ణుడు ఏమీ తెలియని వాడిలా ఆవులించాడు. ఒకసారి క్రింగంట చూశాడు. మరల నిద్ర వచ్చేసిన వాడిలా కళ్ళు మూశాడు. మళ్ళీ కళ్ళు విప్పాడు. పాలు తాగక తప్పదా అన్నట్టుగా చూసి విసుక్కొని అయినా పాలను తాగడం అలవాటైన వాడిలా అమ్మ స్తన్యం త్రాగినట్లే ఆ స్తనమును తన బుజ్జి బుజ్జి వేళ్లతో పట్టుకొని గుటుకు గుటుకుమంటూ రెండు గుక్కల పాలు త్రాగాడు. ఆ రెండు గుక్కలలో ఆమె గుండెలలో ప్రాణముల దగ్గర నుంచి ఆవిడ శరీరంలో ఉన్న శక్తినంతటినీ లాగేశాడు.
ఇప్పటి వరకు తాగు తాగు అనడమే తప్ప వదులు వదులు అనడం తెలియదు. వదలరా బాబోయ్ అంటుంది పూతన. ఆయన పట్టుకుంటే వదులుతాడా? ఆయన తాగేశాడు. ఆయన పాలు తాగేయగానే ఆమె కామరూపం పోయింది. పోయి ఒక్కసారి గిరగిరగిర తిరుగుతూ నెత్తురు కక్కుతూ భయంకరమైన శరీరంతో క్రింద పడిపోయింది. పదమూడు కిలోమీటర్ల దూరం ఎంత ఉంటుందో అంత పెద్ద శరీరంతో నెత్తురు కక్కుతూ నేల మీద పడిపోయింది. పడిపోయేటప్పుడు ఒక గమ్మత్తు జరిగింది. స్తన్యపానం చేస్తున్న కృష్ణుడు ఆవిడ గుండెల మీద ఉన్నాడు. ఆ గుండెల మీద ఉన్న కృష్ణుణ్ణి అలాగే చేతులతో పట్టుకుని గిరగిరా తిరిగి పడిపోయింది. ఆమె కూరలు నాగడి చాళ్ళల్లా ఉన్నాయి. ముక్కు రంధ్రములు పెద్ద కొండ గుహల్లా ఉన్నాయి. పర్వత శిఖరములు ఎలా ఉంటాయో అటువంటి స్తనములు. పూతన కళ్ళు చీకటి నూతుల్లా ఉన్నాయి. ఆమె శరీరం చుట్టూ గోపగోపీ జనమంతా నిలబడి ఎంత పెద్ద రాక్షసి అంటున్నారు. కృష్ణుడు ఆమె మీద ఉన్నాడని వాళ్లకు తెలియదు. అక్కడ కృష్ణుడు ఉన్నాడనే విషయం యశోదా రోహిణులకు మాత్రమే తెలుసు. అయ్యో పిల్లాడు, అయ్యో పిల్లాడు అని పూతన భుజముల మీద నుండి పర్వతమును ఎక్కినట్లు ఎక్కారు. పసికూనైన కృష్ణునికి ప్రమాదం జరిగి ఉంటుందని వాళ్ళు అనుకున్నారు. కానీ కృష్ణుడు చక్కగా నవ్వుతూ హాయిగా ఆవిడ గుండెల మీద పడుకొని ఏమీ తెలియని వాడిలా బోసి నవ్వు నవ్వుతూ ఉన్నాడు. వాళ్ళు అబ్బో ఎంత అదృష్టమో పిల్లవాడు బ్రతికున్నాడు అని పిల్లాన్ని ఎత్తుకుని భుజం మీద పెట్టుకుని ఇంత పెద్ద శరీరంతో ఈ రాక్షసి క్రింద పడిపోతే పిల్లవాడు భయపడి ఉంటాడని అనుకున్నారు. ఆయనకా భయం, భయం కృద్భయనాశన అని ఆయనకు పేరు. గోపికలు అనుకుంటున్నారు వీళ్ళది పరమభక్తి అంటే. వాళ్ళకి కృష్ణుని గొప్పతనం తెలియదు, అయినా వారు కృష్ణుని ప్రేమించారు. ఇప్పుడు ఆ పిల్లవాడికి రక్ష పెట్టాలనుకుని గబగబా ఆవు దగ్గరికి తీసుకెళ్లారు. ఆవుతో ఒక పిల్లవాడి చుట్టూ తిప్పి ఆవు మూత్రం ఆయన మీద చల్లి, నీ శిరస్సును కేశవుడు రక్షించుగాక, కంఠమును హృషీకేశుడు రక్షించుగాక, హృదయమును వామనుడు రక్షించుగాక, గర్భమును మాధవుడు రక్షించుగాక, తొడలను ముకుందుడు రక్షించుగాక అంటూ పరమాత్మ పన్నెండు నామములు పెట్టి బాలుని శరీరంలోని ప్రధానమైన అంగములకు పేడ పూస్తూ రక్ష పెట్టారు. ఏమి భక్తిరా వీళ్ళది అని ఆయన మనస్సులో నవ్వుకుంటున్నాడు. ఇంతలో ఒక చిత్రమైన గమ్మత్తు జరిగింది. నందవ్రజమునకు పూతన రావడానికి పూర్వము నందుడు మధుర వెళ్ళాడు. కంసరాజుకి ఈయన సామంతుడు కాబట్టి ప్రతి ఏడాది కప్పం కట్టాలి. కప్పం కట్టడం కోసమని ధనమును తీసుకువెళ్ళి కంసుడికి కప్పం కట్టేసి మధురలోనే ఉన్నాడు కదా అని వసుదేవుణ్ణి చూడడానికి వెళ్ళాడు. వసుదేవుడు ఎదురు వచ్చి కౌగిలించి, నందా, నిన్ను కలవడం చాలా సంతోషం. నీకు కొడుకు పుట్టాడని విన్నాను. ఎంత ఐశ్వర్యం ఉన్నా పిల్లలు లేని ఇల్లు అసలైన ఐశ్వర్యం లేని ఇల్లే కదా. అందుకని నీవు గొప్ప ఐశ్వర్యమును పొందావు. నేను చాలా సంతోషిస్తున్నాను అన్నాడు. అప్పుడు నందుడు, నిజమేనయ్యా, నువ్వు చాలా గొప్ప మాట మాట్లాడావు. నేను కప్పం కట్టడానికి వచ్చి నిన్ను చూసిపోదామని వచ్చాను. నీకు ఆరుగురు కుమారులు పుట్టారు. కానీ ఆ ఆరుగురిని దుష్టుడైన కంసుడు సంహరించాడు. వసుదేవా, నీవేమి బెంగ పెట్టుకోవద్దు. నా కొడుకు నీ కొడుకే అని అన్నాడు. నిజమునకు కృష్ణుడు వసుదేవుడి కొడుకే గదా. వసుదేవుడు త్రికాలవేది. అప్పుడు వసుదేవుడు నందవ్రజంలో ఉత్పాతములు జరగబోతున్నాయి, నీవు తొందరగా బయలుదేరి నందవ్రజమునకు వెళ్ళిపో అన్నాడు. ఎందుకంటే కంసుడు కృష్ణుని హతమార్చాలని ప్రయత్నిస్తున్నాడని తెలుసు. నందుడు గబగబా బయలుదేరి తిరిగి వచ్చేస్తున్నాడు. దారిలో పడి ఉన్న రాక్షసి శరీరమును చూశాడు. వసుదేవుడు చెప్పినది యథార్థమని గ్రహించారు. ఆ శరీరం అంతటిని ఊరికి దూరంగా తీసుకువెళ్లి పెద్ద కుప్ప వేసి అగ్నిహోత్రమును వెలిగించారు. ఆవిడ రాక్షసి, శరీరం కొవ్వుతో నిండిపోయి ఉంది కాబట్టి అది కాలిపోతున్నప్పుడు దుర్వాసన వస్తుంది అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. అగరవత్తులు కాలిపోతుంటే ఎటువంటి వాసన వస్తుందో పూతన కాలిపోతుంటే అటువంటి సువాసన వచ్చింది. కృష్ణుడు పూతన పాలు తాగేటప్పుడు పాలతో పాటు ఆమె శరీరంలో ఉన్న పాపమును కూడా త్రాగేశాడు. పుణ్యమే మిగిలిపోయింది. అందుచేతనే ఆ శరీరం కాలిపోతుంటే అగరవత్తుల వాసన వచ్చింది. కృష్ణుడి కాళ్ళు చేతులు తగిలినంత మాత్రం చేత నిజంగా శ్రీమన్నారాయణునికి తల్లి ఉంటే ఏ లోకములకు వెళుతుందో ఆ లోకములకు పూతన వెళ్ళిపోయింది. మరి ఆ పిల్లవాడు నా కొడుకు అనే ప్రేమతో పాలిచ్చిన తల్లి ఏ స్థితికి వెళుతుందో వాళ్ళు వెళ్ళే స్థితిని నేను చెప్పలేను అన్నారు పోతన గారు. ఇది పూతన సంహార ఘట్టం.